రాజీవ్ గాంధీ హోల్సేల్ వెజిటేబుల్ మార్కెట్ మాజీ అధ్యక్షులు పైడి దుర్గారావు కరోనా సమయంలో చేసిన సేవలు అమోఘమని నలభై మూడో డివిజన్ కార్పొరేటర్ బాపతి కోటిరెడ్డి అన్నారు, పైడి గణేష్, పైడి వెంకన్న ఆధ్వర్యంలో మార్కెట్ ఆవరణలో మొదటి సంవత్సరం పురస్కరించుకొని సుమారు వెయ్యి మందికి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు, ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పైడి దుర్గారావు మార్కెట్కి మూడు సార్లు ప్రెసిడెంట్గా చేసి మార్కెట్ అభివృద్ధికి ఎంతగానో కృషి చేశారని తెలిపారు, కరోనా కష్టకాలంలో భయపడకుండా పేదలకు ఎన్నో సేవలు చేసి అందరితో అందరి మమేకమై అందరి మన్ననలను పొందిన వ్యక్తి అని కొనియాడారు, ఆయన భౌతికంగా మనకు దూరమైన ఆయన ఆశయాలు ఉండడం వల్లే ఈ రోజున ఈ కార్యక్రమం నిర్వహించగలిగామని సందర్భంగా వారు తెలిపారు, మొదటి సంవత్సరాన్ని కుటుంబ సభ్యుల మధ్య కాకుండా మార్కెట్ పేదల మధ్య జరుపుకోవడం దుర్గారావు చేసిన సేవలకు నిదర్శనమని అన్నారు, దుర్గారావుకి నివాళులర్పించిన వారిలో మాజీ వైస్ ప్రెసిడెంట్ బత్తుల దుర్గారావు, వెన్న రత్నారావు, దంగేటి రవికుమార్, ఆఖరి శ్రీను, ఆలమూరి పవన్, మొన్నా సీను మరియు వ్యాపారస్తులు, కార్మికులు పాల్గొన్నారు.
అన్నదానం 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 ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం పిన్నిదానం అన్నదానం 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 అన్నదానం. అన్నమే శ్రీహరి, అన్నమే ఊపిరి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నా భవతి భూతాని, అది సృష్టికి పారాణి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. కలిని ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. కలిని ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నదానం అన్నదానం అన్నదానం.
ఈరోజు మరి పైడి దుర్గారావు గారు మన యందు లేకపోవటం మన దురదృష్టకరం. మరి పైడి దుర్గారావు గారు రాజీవ్ గాంధీ మార్కెట్ హోల్సేల్ మార్కెట్ పుట్టినప్పటి నుంచి మరి ఇక్కడ మంచి సర్వీసులు అందించడం జరిగింది. మరి పైడి దుర్గారావు ప్రథమ వర్ధంతి సందర్భంగా మరి రాజీవ్ గాంధీ మార్కెట్లో మరి ఘనంగా ఆయన వర్ధంతి వేడుకలు జరుగు జరుగుతున్నాయి. అదేవిధంగా అన్నదాన అన్నదాన కార్యక్రమం కూడా మరి బాగా జరు చేస్తున్నారు. మరి ఆయన ఆత్మకి పవి- పవిత్ర ఆత్మకి శాంతి చేకూరాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
నమస్కారం. ఈరోజు రాజీవ్ గాంధీ హోల్సేల్ కూరగాయల మార్కెట్ మాజీ అధ్యక్షులు పైడి దుర్గారావు గారి ప్రథమ సంవత్సరం జరుగుతుంది. ఈరోజు స్వర్గీయ ఉం, పైడి దుర్గారావు ప్రథమ వర్ధంతి జరుగుతుంది. ఈ సందర్భంగా అన్నదాన కార్యక్రమం చేసినటువంటి పెద్దలందరికీ నమస్కరిస్తూ, మరి ఈరోజు వారు దాదాపుగా మార్కెట్ రాజీవ్ గాంధీ హోల్సేల్ కూరగాయల మార్కెట్కి గత నాలుగు శతాబ్దాలుగా కూడా దశాబ్దాలు కూడా కూడా అనేక సేవలు అందించారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కరోనాల కష్టకాలంలో కూడా మంచి సేవలు అందించారని చెప్పి వాళ్ళిద్దరు కాంపిటీషన్ కూడా నాగేశ్వర సెక్రటరీ గారు, ప్రెసిడెంట్ గారు, పీడీఆర్ గారు ఉండి మీ కమిటీ సభ్యులు అప్పుడు అందరం కూడా సేవలు అందించడం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి అందరి వాడిగా బాబాయ్ అని ముద్దుగా పిలుచుకునే వ్యక్తి పైడి దుర్గారావు గారు అని చెప్పి ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాను. వారి పవిత్ర ఆత్మకి శాంతి క- కలగాలని చెప్పేసి ఈ సందర్భంగా రాజీవ్ గాంధీ హోల్సేల్ కూరగాయల మార్కెట్ తరఫున కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. రాజీవ్ గాంధీ హోల్సేల్ మార్కెట్ మా పీడిఆర్ బాబాయ్. టమాటాలు ఉన్నంతకాలం మా బాబాయ్ పేరు ఉండిపోద్ది. అది ఆయన ఆశీస్సులు మాకు వెళ్ళవేళ ఉండాలని ఈరోజు అన్నదాన కార్యక్రమం పెట్టుకున్నాం. జయప్రదం కల్పించాలని కోరుతున్నాం. Okay, thank you.
అందరికీ నమస్కారం అండి. మా నాన్నగారు అయిన పైడి దుర్గారావు పీడిఆర్ అనే ట్రేడ్ మార్కల్ ఆయన రాజీవ్ గాంధీ హోల్సేల్ వెజిటేబుల్ మార్కెట్ మాజీ అధ్యక్షులు. వారి ప్రథమ వర్ధంతి సందర్భంగా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి మా సంఘ పెద్దలైన ప్రతి ఒక్కరు సహకార సహకారాలు అందించడం వల్ల జరగడం వల్ల చాలా సంతోషిస్తున్నాం. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.
Like, subscribe and press the bell icon for new updates.